Ramaswamy, any time eight P M. మర్చిపోయావా? గతం మర్చిపోతే నిన్న నేడవుతుంది, రేపు చీకటవుతుంది.
ఎందుకు మర్చిపోతాం? ఎలా మర్చిపోతాం? ఏం తీసుకుంటావు?
ఆల్రెడీ నేను తీసుకునే వచ్చాను.
సార్, నా గురించి కొంచెం.
ఓహో,
ఏంటి భూషణాన్ని దూషించావా?
లేదు, చాలాసేపు భరించానే.
కథ చెప్పాడా?
కాదు, నీ పేరు చెప్పాడు.
ఎక్కడ చెప్పనిచ్చాడండి? మొదట్లో చెప్పగానే గెట్ అవుట్ అన్నాడు. మీ పేరు చెప్పగానే బయటికి గంటేశారు. ఇదంతా మీతో చెప్తా అంటే చెప్పు తీసి కొడతా అన్నారు మిమ్మల్ని.
ఇలా చాడీలు చెప్పేవాడిని ఎవడన్నా రైటర్గా పెట్టుకుంటారా?
రెండు మూడు నాలుగు తొమ్మిదేగా.
కూడితే అంతే అవుద్ది.
నేనన్నది కలపమని కాదు, ఆ నంబర్కి లైన్ కలుపు.
ఓహో,
అది jail number, case number three nought two, Khaidi number seven eight six.
Venkataratnam.
అంటే మర్డర్ కేసు.
ఏంటి రామస్వామి చిన్నపిల్లలాగా? సినిమాయే కదా, తీస్తే పోద్ది.
పోతే పోద్ది, డబ్బు నీదా?
కాదే,
మరి అదే
ఏమండి, నా కథ కన్నా ఈయన కథ ఇంట్రెస్టింగ్ ఉంది, మీరు చెప్తే నేను రాసేస్తాను.
ఇలాంటి పైరసీగాడిని రైటర్గా ఎలా పెట్టుకోమంటావు చెప్పు?
చెప్పమంటున్నాడు, కథ చెప్పు.
ఈ చెప్పు, ఆ చెప్పు కాదు.
ఏమండి, హీరోకి మీలాగే ఇంట్లో ప్రాబ్లమ్స్ వచ్చి బ్యాంకాక్ వెళ్ళిపోతాడు.
నీకు అసలు బ్రెయిన్ ఉందా కదా?
బ్రెయిన్ ఉంటే రైట్ని ఎందుకు అవుతాను?
బ్యాంకాక్ మనుషులు ఎందుకు వెళ్తారో తెలుసా?
ఎందుకు వెళ్తారు?
అమ్మాయిల.
చిట్టి గువ్వా చిట్టి గువ్వా చిందులేసే చిన్ని బువ్వా రావే, నువ్వే నా లోకం రావే, నువ్వే నా లోకం.